సార్ నమస్తే సార్.
నమస్తే.
టంగుటూరి ప్రకాశం పంతులు గారిని గురించి మీకు తెలిసింది చెప్పండి సార్.
టంగుటూరి ప్రకాశం పంతులు వాళ్ళది ఒంగోలు ఏరియా. వాళ్ళు పుట్టింది ఒంగోలు ప్రాంతం. మరి వాళ్ళ నాన్నగారు సూళ్ళూరుపేట, నాయుడుపేట ఏరియాలో జమీందారుల కాలంలో శిస్తులు వసూలు చేసే ఉద్యోగస్తుడిగా ఉన్నాడు. అప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు కూడా నాయుడుపేటలో చిన్నపిల్లాడుగా ఉండి అక్కడే చదువుకునేవాడు ప్రభుత్వ పాఠశాలల్లో. సరే, ఉన్నట్టుండి వాళ్ళ నాన్నగారు చనిపోతాడు చిన్న వయసులోనే. టంగుటూరి ప్రకాశం చిన్న పిల్లవాడుగా ఉండగానే వాళ్ళ ఆయన చచ్చిపోతాడు. వాళ్ళ ఆయన చచ్చిపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టిల్లు ఒంగోలు దగ్గర ఏదో ప్రాంతం, ఆ ఒంగోలుకి వచ్చేసి వాళ్ళ మేనమామల తరపున, ప్రకాశం పంతులు వాళ్ళ మేనమామల తరపున పూటకూళ్ళు అంటే ఇప్పుడు హోటల్ లాగా మెస్, ఇప్పుడు మెస్ అంటారు, ఆ పాత రోజుల్లో పూటకూళ్ళు అనేది అంటారు. అంటే ముందు వచ్చి మా అమ్మమ్మ మధ్యాహ్నం మేము ముగ్గురు భోజనానికి వస్తాం, మాకు నలుగురికి భోజనం చేయండి, ఒకరికి భోజనం చేయండి అని ముందు చెప్తే వాళ్ళు భోజనం వండి పెడతారు ముందుగా. అలా పూటకూళ్ళు వండి మరి టంగుటూరి ప్రకాశం పంతుల్ని చదివించింది. టంగుటూరి ప్రకాశం పంతులు చిన్నప్పుడు బాగా అల్లరి చిల్లరగా తిరిగేవాడు, చెప్పిన మాట వినేవాడు కాదు, వాళ్ళ మేనమామలు దండించేవాళ్ళు. ఆ విధంగా చదువుకొని మరి ఎల్ఎల్బి చేస్తాడు. ఎల్ఎల్బి చేసి అంతకు మునుపు వాళ్ళ అమ్మ పూటకూళ్ళు వండుతూ అద్దెళ్ళల్లో ఉంటూ ఏం ఆస్తులు లేనోడు చెన్నైలో, అంటే ఇప్పుడు మద్రాసు చెన్నై అంటారు, ఆ చెన్నైలో లాయర్గా పనిచేసి బాగా ఆస్తులు సంపాదిస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు. ఆ టైంలో గాంధీ మహాత్ముడు స్వాతంత్రం కోసం పిలుపునిస్తారు అందరినీ, గొప్ప గొప్ప వాళ్ళందరినీ ఊరూరు తిరిగి మీటింగులు పెట్టి మరి ప్రజలందరూ స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనాలి, మన దేశానికి మనం స్వాతంత్రం సంపాదించుకోవాలని పిలుపునిస్తే ఆ పిలుపు మేరకు టంగుటూరి ప్రకాశం పంతులు కూడా స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనేదానికి ముగుస్తాడు, పూనుకుంటాడు. ఇక ఆ విధంగా గాంధీ చెప్పే ఉపన్యాసాలు విని మోటివేట్ అయ్యి ఎక్కడ మీటింగులు పెట్టినా ఎక్కడ రాజకీయ జనాలను సేకరించడం, ప్రజల్ని ప్రోత్సహించడం, ఆ విధంగా పాటుపడి చివరికి ఆయన లాయర్ వృత్తిలో ఎన్ని డబ్బులు సంపాదించుకున్నాడో ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తాడయ్యా. చివరికి ఏమీ లేనోడు అవుతాడు. అసలు ఆయన ఏమన్నా రైల్వే స్టేషన్లో ఒకటి రెండు సార్లు రైల్వే స్టేషన్లోకి పోయి ఎక్కడికో వెళ్తున్నాడంటే ఆ స్టేషన్ మాస్టరే ఆ ఊరికి టికెట్ కొట్టి ఆయన జేబులో పెట్టేవాళ్ళట. ఆయనకి డబ్బులు లేవు, టికెట్ తీసుకోలేదని తెలుసు స్టేషన్ మాస్టర్కి, అందుకని టికెట్ తీసి జేబులో పెట్టేవాళ్ళట. అంత అంత నిస్వార్థ పరులు చూసుకో, ప్రజల కోసం మా ప్రాణం పోయినా సరే మేము పనిచేస్తామని పనిచేసిన వాళ్ళు చాలా కొద్దిమంది ఉంటారు. పెరియార్ రామస్వామి కూడా అట్టటోడు ఒకడు. పెరియార్ రామస్వామి కూడా పాపం వాళ్ళ జీవితం అంతా త్యాగం చేసినాడు.
ఆయన అంటే ఇప్పుడు మనం ఇప్పుడున్న బ్రాహ్మణులకి ఎవరికి పట్టదు. ఎందుకంటే ఆయన దేవుడు లేడన్నాడని, ఆయన ఎందుకు లేదన్నాడు, ఏ ఉద్దేశంతో అన్నాడు, మరి ఎంత విద్యాభివృద్ధి చేసినాడు, ఎంత మానవ సేవ చేసినాడు, దేవుడు చేయలేనని గొప్ప పనులు కూడా చేసినాడు అనేది అది ఆలోచించరు. ఏందో మూఢంగా వ్యతిరేకం అంటే వ్యతిరేకం అంతే. సరే, దానికి మనం ఏం చేయలేము. మరి పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు, టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది పుచ్చలపల్లి నర్సయ్య లాంటి వాళ్ళు, ఇంకా పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారు ఆ రోజుల్లో. దేశం కోసం ప్రాణాలు అర్పించినారు. దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజిని నాయుడు, మరి అట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో ఆయనకు ఒక అనుచరులు ఉండేవాళ్ళు, బృందం. ఎక్కడికి పోయినా వాళ్ళు పోరాడినారు, అనేక ఉద్యమాలు చేసినారు. మరి ఆ ఉద్యమాల్లో ప్రకాశం పంతులు పాల్గొన్నాడు, జనాలను నడిపించినాడు. మరి ఈ విధంగా పోరాడి చివరికి స్వాతంత్రం సంపాదిస్తాడు. సంపాదించినాక మొట్టమొదట ఉమ్మడి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రాంతం అంతా కూడా చెన్నై రాష్ట్రంలో ఉండింది మొదట. ఆ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేస్తాడు టంగుటూరి ప్రకాశం పంతులు. ఆ విధంగా స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు ఫైర్ ఆర్డర్ ఇస్తే ఎదురుము చూపించినాడంట, నీకు దమ్ముంటే నన్ను కాల్చు అని. అంత ధైర్యం చూడండి. మనం ఇప్పుడైతే ఓమ ఫైర్ ఆర్డర్ అనేది ఉరుకుతాం తప్పించుకోవాలని, కానీ ఆయన చెన్నైలో నిలబడి రొమ్ము ఎదురొడ్డినాడు. అటువంటి ధైర్య సాహసం కలిగినాడు టంగుటూరి ప్రకాశం పంతులు. కాబట్టి అటువంటి మహనీయుల్ని మనం తలుసుకోవాలి, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి, వాళ్ళ స్ఫూర్తిని మనం నింపుకోవాలి. మనం దేశం కోసం నిస్వార్థంగా పనిచేసేదే ఎంతో కొంత సొంత లాభము కొంత మానుక పొరుగు వారికి తోడుపడబోయ్ అన్నాడు గురజాడ అప్పారావు. కాబట్టి పూర్తిగా మనం స్వార్థం అంతా మానుకోమని కాదు, కొంతన్నా మానుకొని ఇతరులకు పరిసరాల్లో మనం మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మన చేతనైన సహాయం చేయాలి. మనం సహాయం చేయాలంటే రాజకీయ నాయకుడిగానే పనిచేయాల్సిన అవసరం లే, ఏ రూపేణ అయినా చేయొచ్చు, నీ చేత వచ్చిన సహాయం నువ్వు చేయొచ్చు. అది కాబట్టి టంగుటూరి ప్రకాశం పంతులు ఎప్పటికీ మార్గదర్శకుడు, మనం అనుసరణీయుడు, మనకు ఆదర్శవంతుడు, అందులో అనుమానం లేదు. ఇంకొక వీడియోలో మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం, ఇంకొక గొప్ప వ్యక్తిని గురించి చెప్పుకుందాం.